Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు వంకాయ ఫ్రైని నేను రెగ్యులర్గా ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తాననేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. మామూలుగా కొంతమందికి వంకాయ ఫ్రై చేసేటప్పుడు ఫ్రై అనేది ముద్దలాగా అయిపోతుంది కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడి పొడిగా ముక్కలు ముక్కలుగా రావాలంటే ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా చక్కగా వస్తుంది. ఫస్ట్ ఈ వంకాయ ఫ్రై కోసం నేను ఇక్కడ వంకాయలు తీసుకుంటున్నాను. ఇలా పొడవు వంకాయలనే తీసుకున్నానండి. మీరు కావాలంటే గుత్తి వంకాయలైనా తీసుకోవచ్చు. మోస్ట్ వంకాయ ఫ్రై కోసం ఇలా పొడవు వంకాయలనే తీసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని దానిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుందాము. వంకాయ ముక్కల్ని ఇలా వాటర్లో యాడ్ చేయడం వలన మనకి ముక్కలు అనేవి చేదుగా ఉండవండి. కంపల్సరీ సాల్ట్ వాటర్లో మనం వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కల్ని చూడండి, ఈ థిక్నెస్ తోటి తీసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నీ ఈవెన్గా కట్ చేసుకోండి. పెద్ద కాయలను అయితేనేమో ఇలా 3 పార్ట్స్ చేసుకోండి. అదే ఇలా చిన్న కాయలు అయితే 2 పార్ట్స్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. అప్పుడు మనకి ముక్కలన్నీ ఈవెన్గా ఉంటాయి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్లో ఉన్న ముక్కలన్నిటినీ బాగా ఇలా కలుపుకుంటూ కడగండి. చూడండి, మనకి వాటర్ అనేవి కొంచెం షేడ్ అయ్యాయి కదా, మనకి ఇవి పూర్తిగా ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఈ వంకాయ ముక్కలు మొత్తాన్ని పూర్తిగా కడిగి వాటర్ లేకుండా ఇలా ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ కూడా హీట్ అయ్యాక ఒక ఎండుమిర్చిని కట్ చేసి యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని ఇవి ఇలా కలుపుకుంటూ కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఒక చిటికెడు పసుపుని, అలాగే ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోనికి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా వంకాయ ముక్కలు కలిసే విధంగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది కూడా మరలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఉడికించుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి వంకాయల నుంచి వాటర్ అనేది బాగా రిలీజ్ అయింది కదా, అలాగే వంకాయలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు మూత పెట్టకుండా వంకాయలు ఉడికేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీదే ఉంచండి. ఆ వంకాయలు మగ్గేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలోనికి 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, అర స్పూన్ జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కారం కొంచెం మనకి ఎక్కువ అవుతుంది, మనకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి కర్రీలో. చూడండి, మనం కారం ప్రిపేర్ చేసేలోపు మన వంకాయల్లో కూడా వాటర్ అంతా కంప్లీట్గా పోయాయి. వంకాయలు ఉడికాయో ఉడకలేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, చక్కగా వంకాయలు కూడా ఉడికిపోయాయి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ కనుక మనం ఫ్రై చేసుకున్నామంటే మనకి ఈ వంకాయ ముక్కలు అనేవి బాగా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఒక 5 మినిట్స్కి మనకి అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోనికి కారం యాడ్ చేసుకోవడం. మనం ముందుగా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాం కదా వెల్లుల్లి కారాన్ని, ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత ముక్కలకు బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా దీనిలోనికి ఎండు కొబ్బరిని ఇలా తురిమి తీసుకోండి. గ్రైండ్ చేయొద్దు, గ్రైండ్ చేసింది అయితే మనకి అంత టేస్ట్ అనిపించదు. ఈ ఎండు కొబ్బరి కూడా ముక్కలో పట్టే విధంగా కలుపుకోండి. కారం యాడ్ చేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసినాక ఈ కొబ్బరిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంతేనండి, వంకాయ ఫ్రై అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూడండి, ముక్కలు ముక్కలుగా ఎంత చక్కగా ఉందో. పప్పుతో తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తే అల్యూమినియం కడాయిలో చేసినా కూడా చాలా చక్కగా వస్తుందండి. మరి ఈ వంకాయ ఫ్రైని నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వంకాయ ఫ్రై మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.